హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు PM కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అంటే ఏపీలో రైతులందరికీ అన్నదాత సుఖీభవకు సంబంధించి 21వ నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో రైతులందరికీ కూడా శుభవార్త వచ్చేస్తుంది. అన్నదాత సుఖీభవ సంవత్సరానికి సంబంధించి రెండో విడత నిధుల విడుదల అయితే కనుక చేయబోతున్నారు. అది ఎప్పుడు చేస్తారో ఏంటి తెలుసుకుందాం. ఏపీలోని రైతులందరికీ ముఖ్య గమనిక, అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద అర్హులైన రైతులందరికీ సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పథకం డబ్బులు విడుదల చేయాలంటే ఈ కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి PM కిసాన్ యోజనతో కలిపే ఏపీ ప్రభుత్వం దీన్ని అమలు చేస్తుంది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో అదే సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక అందులో భాగంగా 2025 ఆగస్టు నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ PM కిసాన్ యోజన కింద రైతుల బ్యాంక్ అకౌంట్లలో 7,000 రూపాయలు జమ చేశారు. ఇక PM కిసాన్ యోజన 20వ విడత కింద 2,000 రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 కలిపి 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. 47 లక్షల మందికి పైగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ సొమ్ములైతే జమ చేశారు. ఇక మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఈ నెల 19వ తేదీన అంటే నవంబర్ 19వ తేదీన PM కిసాన్ 21వ విడత డబ్బులైతే విడుదల చేయనుంది. అంటే రానున్న ఒక 4-5 రోజుల్లో PM కిసాన్కి సంబంధించి డబ్బులు 21వ విడత నిధులైతే 2,000 రూపాయలు విడుదల చేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నవంబర్ 19వ తేదీన PM కిసాన్ యోజన 21వ విడత నిధులను అయితే విడుదల చేయనున్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ విషయాన్ని ప్రకటనలో వెల్లడించారు. PM కిసాన్ యోజన కింద దేశంలోని 11 కోట్లకు పైగా రైతులకు 2,000 రూపాయల చొప్పున బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు కూడా నవంబర్ 19న రైతుల అకౌంట్లో జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ PM కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఆ డబ్బులతో కలిపి తమ డబ్బులు కూడా వేస్తూ ఉంటారు. అన్నదాత సుఖీభవ పథకం పూర్తి వివరాల్లోకి వెళ్తే రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పేరు మీద ఈ తరహా పథకాన్ని అమలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో 13,500 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేయగా తాము అధికారంలోకి వస్తే 20,000 అందిస్తామని 2024 ఏపీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీ ప్రకారం 2025 ఆగస్టు నెలలో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు విడుదల చేశారు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ వంటి ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులకు ఆ ప్రక్రియలు పూర్తి చేసిన వెంటనే డబ్బులు అకౌంట్లో జమ చేశారు. ఇప్పుడు రెండో విడత నిధులు విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది, ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయి. ఈ నెల 19న ఆ PM కిసాన్ 2,000, అదే ఇంకా సమయంలో ఒకరోజు అటు ఇటులో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.